నరేంద్ర modi భారతదేశ ప్రధానమంత్రి రాజస్థాన్లో ఒక ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విమర్శిస్తూ Congress party manifesto Muslim League manifesto లాగా ఉన్నది అని అనడము అందరినీ ఆశ్చర్యపరిచింది. ముస్లిం లీగ్కి అసలు ఈ మేనిఫెస్టోకు సంబంధం ఏమిటో, ఒక మతానికి సంబంధించిన రాజకీయ పార్టీ అని అనుకున్నా దానికి మేనిఫెస్టోకు సంబంధం ఏమిటనేది ఎవరికీ అర్థం కాలేదు. ఇంకా దాన్ని దాటి ఆయన కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దేశంలో ఉండేటువంటి ప్రైవేట్ ఆస్తులని మైనారిటీస్కి, ముఖ్యంగా ముస్లింలకు పంచుతారని, మహిళలకు వాళ్ళ మంగళసూత్రం కూడా మిగలదని అనడము ఆశ్చర్యమే కాదు, ఒక రకంగా మనకు షాక్ కూడా తగిలింది. ప్రధానమంత్రి దేశ ప్రజలందరికీ ప్రధానమంత్రి, కేవలం భారతీయ జనతా పార్టీ లేక రాష్ట్రీయ స్వయం సేవక సంఘో లేక హిందువులకు ఈ మత విశ్వాసం వాళ్ళకే కాదు కదా. ప్రధానమంత్రి అంటే దేశానికి మొత్తంగా ప్రధానమంత్రి. ప్రధానమంత్రి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి ఎన్నికల రాజకీయాల్లో సంభాషణ యొక్క ప్రమాణాలని ఉన్నతీకరించి చర్చ ఆరోగ్యకరంగా ఎలా జరగాలి, ఒక పార్టీ యొక్క మేనిఫెస్టోను విమర్శించేప్పుడు మనం ఏ ప్రమాణాలు పాటించాలి అని నిర్ణయించవలసినటువంటి వ్యక్తి ఆ ప్రమాణాలని ఇంత కిందికి తీసుకురావడము, ప్రమాణాలు ఇంత పడిపోవడం అనేది అది నిజానికి రాజకీయ చర్చే కాదు. అది నిజానికి సంభాషణ ఏముండాలి, ప్రజలకు ఉండేటువంటి సమస్యలకు మీ పరిష్కారం ఏంటి, ప్రధానమంత్రిగా 10 ఏళ్ళు ఏం చేశారని చెప్పుకోవచ్చు, మళ్ళీ గెలిస్తే ఈ 5 ఏళ్ళలో ఈ దేశంలో ఉండేటువంటి ప్రధానమైన నిరుద్యోగం కానీ, పేదరికం కానీ, అసమానతలు కానీ, రైతుల సమస్య కానీ, వీటికి పరిష్కారాలు ఏమిటి అని చెప్పొచ్చు. కానీ మేనిఫెస్టోను విమర్శించేప్పుడు దానికి మతపరమైనటువంటి రంగు పొలిమి, అది మా ప్రాపర్టీ పంచ అంటే ప్రజల్లో కొంత భయం పెరిగితే పెరగొచ్చు, కానీ ఈ 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నారు కదా, తర్వాత అంతకుముందు మరి కాంగ్రెస్ పార్టీ 40-50 ఏళ్ళు అధికారంలో ఏం చేశారు? సచార్ కమిటీ ప్రకారం అయితే ముస్లింల యొక్క పరిస్థితి మెరుగుపడలేదని అన్నారు. అంతకాలం పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు చేసింది చాలా తక్కువ అని అంటే, ఇవాళ వాళ్ళు గెలిస్తే ముస్లింలకు ప్రాపర్టీ పంచుతారు అని చెప్పడం ఏదైతుందో ఇది నిజానికి ఎన్నికల రాజకీయాల యొక్క ప్రమాణాన్ని చాలా దిగజార్చినట్లు అవుతుంది. మరి ప్రధానమంత్రి స్థానంలో ఉండే మనిషి ఇలా మాట్లాడితే మైనారిటీస్కు భద్రత సంగతి ఏమిటి, వాళ్ళు తమ గురించి తాము ఏమనుకోవాలి? కాంగ్రెస్ పార్టీ కూడా తమ మేనిఫెస్టోని ఇలా విమర్శిస్తే ఆ విమర్శను ఎలా వాళ్ళు దానికి జవాబు చెప్పాలి అనేటువంటి ప్రశ్నలు ఉంటాయి. కనుక ఇవాళ ప్రధానమంత్రికి దేశ ప్రజలు కానీ లేదా పౌర సమాజం నుంచి చెప్తున్నా ఏంటంటే, మీరు మాట్లాడేటప్పుడు మీరు కేవలం ఒక పార్టీ రాజకీయ నాయకులు కాదు, మీరు వాడు ఒక ప్రధానమంత్రి స్థానంలో ఉన్నారు. మీరు మాట్లాడే ప్రతి మాటకు ఒక రకమైనటువంటి విలువ ఉంటుంది. ఆ విలువ ఎందుకు ఉంటుందంటే మీకు ఉండేటువంటి పొజిషన్ వలన. కానీ మీరు ప్రధానమంత్రి పదవిని కూడా మీరు అలా ఉపయోగించడం వలన ఇది దేశానికి, ప్రజాస్వామ్యానికి, ప్రజాస్వామ్య చర్చకి, భారత రాజ్యాంగానికి, ఒక ప్రతిపక్ష పార్టీ మేనిఫెస్టోకు, ప్రతిపక్ష పార్టీని విమర్శించేటువంటి పద్ధతికి ఇది అభ్యంతరకరం. కాబట్టి ఈ మాటల్ని ప్రధానమంత్రి వెనక్కి తీసుకుంటాడా, లేక దీనికి వివరణ ఇస్తాడా, లేక ఎలక్షన్ కమిషన్ అయినా న్యాయ వ్యవస్థ అయినా దీనికి ఎలా స్పందిస్తుంది అనేటువంటి విషయము ఈ రోజుల్లో మనం చర్చించవలసి ఉంది. పౌర సమాజం కూడా చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి పెట్టి ప్రధానమంత్రి ఇలా మాట్లాడము సబబు కాదు అనేటువంటి ఒక సందేశాన్ని తప్పకుండా భారతీయ జనతా పార్టీకి అలాగే ప్రధానమంత్రికి మొత్తం సమాజం చెప్పవలసినటువంటి ఒక చారిత్రక అవసరము వచ్చింది. కాబట్టి మనందరం కూడా దీన్ని చర్చించి ఈ విషయాన్ని ప్రజలు దీన్ని అంగీకరించరు, మీరు ఇలా మాట్లాడము అది భావ్యం కాదు అనేటువంటి విషయాన్ని మనము మొత్తంగా ముక్త కంఠంతో మనం మాట్లాడితే తప్పించి దేశంలో ముస్లిం కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, లేదా ప్రతిపక్ష పార్టీలు కానీ తమ మేనిఫెస్టోలు గురించి ఇలా మాట్లాడడం అనేది సరి అయింది కాదు అనేటువంటిది మరొకసారి మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇటువంటి సందర్భాల్లో పౌర సమాజం చాలా చైతన్యవంతంగా ఒక సంభాషణ నడపవలసి ఉంది, ప్రమాణాలను పెంచవలసిన అవసరం ఉంది. Telangana people joint action committee కానీ లేదా పౌర సమాజం తెలంగాణలో ఈ విషయాన్ని చాలా లోతుగా చర్చించి మన అభిప్రాయాన్ని స్పష్టంగా భారతీయ జనతా పార్టీకి అలాగే ప్రధానమంత్రికి చెప్పాలి అనేటువంటి దాని విషయంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.